ఎవరైనా సరే హనీమూన్ టూర్స్ సౌత్లో ప్లాన్ చేసుకోవాలనుకుంటే మనకు గుర్తొచ్చే ప్లేస్లు ఊటీ, కొడైకెనాల్ అనమాట.
అవును.
సో అవి రెండు కూడా ఇందులోనే ఉన్నాయన్నమాట తమిళనాడులో. సో ఊటీ, కొడైకెనాల్ ఎవరైనా సరే ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే మనకు నియరెస్ట్ ఎయిర్పోర్ట్ కోయంబత్తూర్ ఉంది, అలాగే మధురై కూడా ఉందన్నమాట. సో కేవలం ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్లోనే ఈ ఊటీ, కొడైకెనాల్ అలాగే కోయంబత్తూర్తో పాటు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకెవరైనా సరే షార్ట్ ట్రిప్స్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలి, బీచెస్తో పాటు కొన్ని చిన్న టెంపుల్స్ ఏదైనా కవర్ చేసుకోవాలనుకుంటే మనం పాండిచేరి, మహాబలిపురం, కాంచీపురం, సో చెన్నై బేస్ లేకపోతే అప్ టు పాండిచేరి వరకు కూడా మనకు ఫ్లైట్ యాక్సెస్ అనేది ఉందన్నమాట.
ఓకే.
సో అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు ఏదైనా కార్పొరేట్ ఈవెంట్స్ లేకపోతే ఏదైనా గెట్ టుగెదర్స్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే మనకు పాండిచేరి కానివ్వండి, మహాబలిపురంలో కానివ్వండి మంచి పెద్ద పెద్ద రిసార్ట్స్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టూ నైట్స్ త్రీ డేస్ కానివ్వండి, త్రీ నైట్స్ ఫోర్ డేస్ కానివ్వండి, ఒకే రిసార్ట్లో ఉండి అక్కడ ఉన్న నియర్ బై ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకొని వాళ్ళ గ్రూప్ మీటింగ్స్ ఏదైనా కండక్ట్ చేసుకోవాలనుకున్నా మనకు హాల్స్ ఫెసిలిటీ కూడా అక్కడ ఉందన్నమాట, బ్యాంకెట్ హాల్ ఫెసిలిటీ కూడా. సో అలా ఎవరైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా సరే చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట.
తమిళనాడు ఆ ఏరియా అంతా కూడా వాళ్ళదంతా డిఫరెంట్ ఫుడ్ ఉంటుంది. సో మరి ఫుడ్ ఎక్కడికెళ్ళినా కానీ మన అంత దూరం ట్రావెల్ చేయాలి, తిరగాలి, చూడాలి అనంటే మరి ఫుడ్ <chuckles> బావుండాలి అని ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు కదా! So food and accommodation. So అ- అంతే కాకుండా కస్టమైజ్డ్‌గా కూడా మేము మా గు- గ్రూప్ తోటి, ఫ్యామిలీస్ తోటి వెళ్తూ ఉంటాం. ఇద్దరం వెళ్తాం, ఒక్కళ్ళం వెళ్తాం. ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటారు కదా! వాళ్ళకెలా ప్లాన్ చేస్తారు? వాళ్ళ బడ్జెట్‌కి తగ్గట్టు?
కస్టమర్స్ ఇప్పుడు మీరు అన్నట్టుగా అక్కడికి వెళ్తే ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అన్న ఇదిలో ఉంటారనమాట. ఆల్మోస్ట్ ఆల్ మనం తీసుకున్న హోటల్స్ అన్నీ కూడా స్టార్ కేటగిరీ ఉన్న హోటల్సే ఉంటాయి కాబట్టి సో ఫుడ్లో పెద్ద మనకి వేరియేషన్ వచ్చి ఇబ్బంది పడేంతగా ఉండదు.
హ్మ్.
ప్లస్ తమిళనాడులో అనగానే మనకు అన్నీ దొరుకుతాయి ఫుడ్ ఐటమ్స్లో, లైక్ మధ్యాహ్నం మీల్స్లో ఫుడ్ రైస్ ఉంటుంది, పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, అన్నీ దొరుకుతాయి. అలాగే నైట్లో కూడా మనకు టిఫిన్స్ ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా సేమ్ మనలాగే ఇడ్లీ, వడ, సాంబార్ అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ ఇబ్బంది పడాల్సినంతగా అయితే ఏమి ఉండదు.